హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారో చూద్దామండి. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు అండ్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చూద్దామండి. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. సో మీరైతే కొంతమంది ఏదైనా వర్క్ స్టార్ట్ చేశారండి, నువ్వు జాబ్ నువ్వు వర్క్ లాంటివి స్టార్ట్ చేశారు. సో కొత్తగా మనీ ఎర్నింగ్ అనేది స్టార్ట్ చేశారండి. ఏమైనా మనీ గురించి ఏమైనా అడగడం కానీ, లోన్ కోసం లోన్ కోసం తిరగడం కానీ, కొత్తగా లోన్ రావడం కానీ అలాంటివి అయితే జరుగుతుంది. ఎవరినైనా మనీ అడగటం కానీ అవి తిరిగి మీకు రావడం కానీ, సో అలాంటి మనీ ఏమైనా మీకు వచ్చేవి కనిపిస్తున్నాయి బిగినింగ్స్. అండ్ జాబ్ వర్క్ వీటన్నిటిలో కూడా మనీ ఎర్నింగ్ అయితే కనిపిస్తుంది. సో యాక్చువల్గా మీరు చాలా అంటే మీరు చాలా అట్రాక్ట్ చేస్తారు, మీరు చాలా మందిని అంటే చాలా అందంగా ఉంటారు, ఎదుటి వారిని బాగా అట్రాక్ట్ చేస్తారు అంటే మీ పర్సన్ని కూడా. సో మీ పర్సన్ని మీరు చాలా అట్రాక్ట్ చేస్తున్నారు. సో మీకు చాలా అట్రాక్ట్ అవుతారు. మీరు వర్క్లో కూడా అన్నిట్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు, తెలివిగా ఉంటారు. సో మీ పర్సన్కి మీరు మేబీ మనీ కూడా ఇచ్చి ఉండొచ్చండి. సో మీ పర్సన్ అయితే తప్పంతా మీ మీదే వేసి వాళ్ళదేం తప్పు లేదన్నట్టు అట్లా చేసి వెళ్ళిపోయారు రిలేషన్. ఈ సపరేషన్కి ముందు తప్పు వాళ్ళదే, మీ వాళ్ళదైనా కూడా వాళ్ళదేం తప్పు లేదు, మొత్తం మీదే అన్నట్టు చేసి వెళ్ళారు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళారండి ఈ పర్సన్. సో ఎమోషనల్గా బాధ పెట్టారు మిమ్మల్ని, ఎమోషనల్గా. సో మీరైతే మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ పర్సన్తో మీకు కమ్యూనికేషన్ కమ్యూనికేట్ అవ్వాలని ఉంది, మీ పర్సన్తో మీ కాంటాక్ట్ అవ్వాలనుంది, తిరిగి మళ్ళీ కమ్యూనికేషన్ అవ్వాలనుంది, కలవాలనుంది. పదే పదే మేనిఫెస్ట్ మేనిఫెస్ట్ చేస్తున్నారండి, మీ పర్సన్ని కలవాలి, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని పదే పదే కోరుకుంటున్నారు ఎక్కువగా. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సన్ గురించి ఆలోచించడం, ఎక్కువగా మీ పర్సన్ గురించి థింక్ చేయడం ఇలాంటివి చేస్తున్నారు. సో మేనిఫెస్ట్ చేస్తున్నారండి. మీ బిగ్ కోరిక వచ్చి మీ హోప్, మీ కోరిక అంతా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని గట్టిగా ప్రయత్నం అయితే చేస్తున్నారు. మీరైనా కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, లేదా వాళ్ళైనా రావాలని గట్టిగా మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ గురించి మీరు చాలా ట్రై చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. మీ పర్సనే ఇంకా మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తారేమోనని ఫోన్ చూసుకోవడము, మెసేజ్ ఏం చేస్తారేమోనని ఫోన్ చెక్ చేసుకోవడము, అలాంటివి ఎప్పుడు చేస్తారా అని వెయిట్ చేయడము. సో మీ పర్సన్ కోసం అయితే మీరు ఎఫర్ట్స్ పెట్టారు. సో ఇంకా వెయిటింగ్ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారనమాట, వెయిట్ చేస్తున్నారు. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉంటే మళ్ళీ ఎప్పుడు అన్బ్లాక్ చేస్తారా అని చెక్ చేసుకుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఆ మీ పర్సన్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట.
సో టూ ఆఫ్ కప్స్ అండి, ఇద్దరు సోల్మేట్ కనెక్షన్ ఉంది. మీ పర్సన్కి మీరు ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ ఉంది. అంతా పాస్ట్లో బాగానే బాగానే ఉన్నారు ఇద్దరు కూడా. చాలా ఒకరికి ఒకరు బాగా అర్థమయ్యారు. సో ఇద్దరు అంటే మనసులు బాగా దగ్గర అయ్యాయి, మనసులు బాగా కలిసాయి, ప్రపోజ్ చేసుకున్నారు. సో ఓకే చేసుకున్నారు ఈ రిలేషన్ని. కొంతమందికి అయితే న్యూగా కనిపిస్తుంది, అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది కొన్ని రిలేషన్లు. అంటే ఈ మధ్య కొన్ని మంత్స్ అయి ఉండొచ్చు, వీక్స్ అయి ఉండొచ్చు, కొన్ని మంత్స్ అయి ఉండొచ్చు. కొంతమందికి కూడా ఓల్డ్ అయి ఉండొచ్చు అండి, ఏదైనా అవ్వి ఉండొచ్చు, అంటే కొత్తగా అయి ఉండొచ్చు. కొంతమందికి అయితే కొత్తగా అనిపిస్తుంది ఎక్కువ ఎనర్జీ. సో మీ మీది soulmate connection and twin twin flame connection అలా అంటారు కదా, సోల్మేట్ కనెక్షన్ అనమాట. అందుకే మీ పర్సన్ని మీరు మర్చిలే మర్చిపోలేకపోతారండి. మీ పర్సన్ ఆల్సో మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో మీ పర్సన్కి మీరు ఎక్కువగా కనెక్ట్ అయ్యారు. సో ఈ రిలేషన్లో థర్డ్ పార్టీ కనిపిస్తున్నారండి. ఒక మూడో వ్యక్తి వల్ల మీ రిలేషన్ అనేది పాడైంది, సెపరేషన్ అనేది వచ్చింది. సో ఎవరైతే ఉన్నారో మూడో వ్యక్తి, ఆ మూడో వ్యక్తి మీరు మీ పర్సన్ని కలవకుండా చేస్తున్నారు. సో గొడవలు పెడుతున్నారు, మీరు మీ పర్సన్ రావకుండా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మీ పర్సన్ ఆపేస్తున్నారు మీ దగ్గరికి రాకుండా. సో గొడవలు అయితే పెట్టేసి మిమ్మల్ని అయితే విడదీసే ప్రయత్నం అయితే చేస్తున్నారండి మూడో వ్యక్తి వల్ల. మీకు మీకు మీ ఫ్యామిలీలో అంటే గొడవ, మీ మీ రిలేషన్లో గొడవలు అనేది జరిగినాయి మూడో వ్యక్తి వల్ల. మీ రిలేషన్లో అంటే ఎవరైనా ఒక మూడో వ్యక్తి గురించి మీ ఇద్దరు గొడవ ఆడుకోవడం, విడిపోవడం అనేది జరిగింది. కొంతమందికి ఆ మూడో వ్యక్తే గొడవ పెట్టి విడగొట్టారనమాట. సో అలా అయితే కనిపిస్తుంది. సో మీరేంటంటే ఇప్పుడు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారండి. మీ మీరు కూడా ఏంటంటే ఇప్పుడు యాటిట్యూడ్ చూపించడం స్టార్ట్ చేశారు. వాళ్ళే కాదు, నేనెందుకు నేనెందుకు ఉండకూడదు అట్లా వాళ్ళలాగా అనేది, మీరు వాళ్ళు అలా ఉన్నప్పుడు నేనెందుకు అలా తగ్గాలి అనేది మీరు కూడా నేను తగ్గకూడదు అనేది ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఆ టైప్ మెంటాలిటీ అనేది మీరు కూడా నేర్చుకుంటున్నారన్నమాట వాళ్ళ నుంచి, ఇలానే ఉండాలి, నేను మాత్రం ఎందుకు తగ్గాలి అని. సో మీరు కూడా కొంచెం యాటిట్యూడ్ చూపించడం అలా చేస్తున్నారు. మనసులో అన్నీ మీరు కూడా అన్నీ మనసులోనే పెట్టుకున్నారండి, బయటకైతే ఏం చెప్పాలనుకోవట్లేదు. సో అన్నీ మీకు ఎంత ప్రేమ ఉన్నా మీ పర్సన్ మీద ఎంత మేనిఫెస్ట్ చేస్తున్నా అంత మనసులోనే పెట్టుకున్నారు, బయటికి ఏం చెప్పాలనుకోవట్లేదు. సో మీ రిలేషన్లో కానీ మీ ఫ్యామిలీలో కానీ మీదే అప్పర్ హ్యాండ్ అండి, మీరే చూసుకోవాలి. మీ కొంతమంది ఫ్యామిలీని మీరే మెయింటైన్ చేస్తున్నట్టు కూడా కనిపిస్తుంది, అంతా మీ మీద ఆధారపడి ఉంటుంది కొంతమందికి. సో మీ పర్సన్ చాలా అందంగా ఉంటారండి. మీ పర్సన్ చాలామంది అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. మీరు కూడా మీ పర్సన్కి బాగా అట్రాక్ట్ అయ్యే ప్రపోజ్ చేయడము అలాంటివి జరిగాయి, యాక్సెప్ట్ చేయడము మీరు. సో మీ పర్సన్ చాలా బాగుంటారు, ఎదుటి వారిని బాగా అట్రాక్ట్ చేస్తారు. వాళ్ళకి చాలామంది ఫాలోవర్స్ ఉంటారు, అండ్ చాలామంది ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళకి ప్రపోజల్స్ వస్తుంటాయి, చాలామంది వాళ్ళని ఇష్టపడుతూ ఉంటారు. అలా వాళ్ళని వాళ్ళని వాళ్ళు చాలామందికి అట్రాక్ట్గా ఉంటారనమాట మీ పర్సన్. సో మీరు కూడా అదే ఫీల్ అవుతున్నారు.
ఎస్ అండి, ఆప్షన్స్ ఉన్నాయి. మీ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఎక్కువ మంది మీ ప్ర మీ పర్సన్కి ప్రపోజ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ ఏదైనా సరే మీ పర్సన్ అయితే మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. అంటే మీకు కూడా ప్రపోజల్స్ వస్తాయి, మీకు కూడా ఆఫర్స్ వస్తాయి, మీకు కూడా మంచి మంచి వాళ్ళు అంటే ప్రపోజ్ చేయడము, లేకపోతే మీ ఫ్యామిలీ వాళ్ళు మీకు ఏదన్నా సంబంధాలు తీసుకురావడము, అలాంటివి కూడా మీకు కూడా జరుగుతున్నాయి. వేరే వేరే మంచి పర్సన్స్ మీకు ప్రపోజ్ చేయడము, మనీ పరంగా, జాబ్ పరంగా ఇట్లాంటి మీకు ఆపర్చునిటీస్ ఉన్నాయి. పర్సన్స్ మీకు ప్రపోజ్ చేయడము ఇలాంటివి ఉన్నాయి, మీకు కూడా ఉన్నాయి, వాళ్ళకి ఉన్నాయి. సో మీరైతే ఒకరినొకరు చూస్ చేసుకున్నారండి. మీకు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీరు మీ పర్సన్ని, మీ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. సో ఈ పర్సన్ విషయంలో మీరు చాలా కలలు అయితే కన్నారు, ఇలా ఉండాలి, అలా ఉండాలి. ఈ సపరేషన్కి ముందు మనం మ్యారేజ్ చేసుకోవాలని కానీ, లేకపోతే ఇలా ఉండాలి కానీ, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇలా ఉండాలి అని చాలా కలలు అయితే కన్నారు, చాలా హోప్స్ అయితే పెట్టుకున్నారు. సో మీ పర్సన్కి చాలా యాటిట్యూడ్ అండి, చాలా యాటిట్యూడ్, ఇగో ఇగో చూపిస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పిందే వినాలి, వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే బ్లాక్లో వేయడము అట్లా చేస్తుంటారనమాట. ఎందుకంటే వీళ్ళకి చాలా యాటిట్యూడ్ ఉంది, ఇగో ఉంది. సో దానివల్ల ఏంటంటే సరిగా రెస్పాన్స్ అవ్వరు అనమాట. వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడటము, వాళ్ళ కంఫర్ట్గా ఉన్నప్పుడే మాట్లాడటం అట్లా చేస్తారు. మీరు ఎంత అడిగినా కూడా మాట్లాడరు, వాళ్ళ కంఫర్ట్ అంతా చూసుకుని అప్పుడు తర్వాత మాట్లాడతారనమాట. ఆ టైం మెంటాలిటీ కనిపిస్తుంది. ఇగో వాళ్ళు చెప్పిందే జరగాలండి, లేదా చెప్పింది జరగకపోతే వెంటనే బ్లాక్ లిస్ట్లో వేయడము, మాట్లాడకుండా ఉండడము అలా చేస్తూ ఉంటారు, కోప్పడుతూ ఉంటారు. సో ఈ రిలేషను ఏంటంటే గొడవ ఆడుకొని కొన్ని విషయాలు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే ఈ ఈ రిలేషన్ని మీరు ఎండ్ చేసుకున్నారు. ఒకరికొకరు ఇంకా మాట్లాడుకోవద్దు, కలుసుకోవద్దు అని మీ పర్సన్ మీకు కూడా ఇంకా ఎండి పెట్టి వెళ్ళిపోయి ఉంటారు. నాకు కాల్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు, మనం కలవద్దు అని మీరు కానీ మీ పర్సన్ కానీ ఇలా అనుకొని ఎండ్ చేసేసారు ఈ రిలేషన్ని. ఎండ్ చేసేసినా బట్ ఇప్పుడు ఇంకా ఆలోచిస్తానే ఉన్నారు. మీ కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు, ఇంకా మీ ప్లాన్స్ అనేది వేస్తున్నారు, అంటే రిలేషన్ గురించి కూడా ప్లాన్ అనేది వేస్తున్నారు అనమాట. సో రెండు విషయాల మధ్య మీకు అర్థం కావట్లేదు, మీరు ఈ రిలేషన్ ముందుకు వెళ్ళాలా వద్దా అనేది మీరు ఆలోచిస్తున్నారండి. ఎలా హ్యాండిల్ చేయాలి అనేది మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే చాలా ఎఫర్ట్స్ పెట్టారు, మర్చిపోవడం అంత ఈజీ కాదు. ఎందుకంటే కొన్ని ఇయర్స్ రిలేషన్షిప్ కూడా అయి ఉండొచ్చు మీది. సో డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసేసి seven two five thirteen two six three four seven one అలా కనిపిస్తున్నాయి, ఎయిట్ సెవెన్. సో అండి మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు. ఆ ఎఫర్ట్స్ పెట్టి అంత ఈజీ కాదు మర్చిపోవడం అనేది. సో మీకు సాటిస్ఫాక్షన్ లేదు. ఇప్పుడు మీ పర్సన్ లేకపోవడం వల్ల మీకు సాటిస్ఫాక్షన్ ఉండడం లేదు. అంటే మీకు జాబ్ ఉన్నా, అందం ఉన్నా, తెలివి ఉన్నా, సో అన్నీ ఉన్నా కూడా మీ పర్సన్ లేకపోవడం వల్ల మీకు సాటిస్ఫాక్షన్ అనేది లేదు. మీ పర్సన్ గురించి చాలా వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే మీరు ఎఫర్ట్స్ అన్నీ పెట్టారు, చాలా ఎఫర్ట్స్ పెట్టారు. సో ఇంకా ఎఫర్ట్స్ పెట్టి పెట్టి ఇంక మీ వల్ల కావట్లేదు. సో మీరు ఇంకా ఎఫర్ట్స్ ఎంత పెట్టినా ఆ పర్సన్ బిహేవియర్ అలానే ఉంది. సో మీరు ఏం చేస్తున్నారంటే ఇంకా సైలెంట్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక ఆ పర్సనే తెలుసుకొని వస్తారు, ఇక ఆ పర్సన్కే తెలిసి వస్తుంది, వాళ్ళే రావాలి, నేనైతే పెట్టాల్సిన ఎఫర్ట్స్ మొత్తం పెట్టాను అని చెప్పి మీరైతే వెయిట్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్ గురించి. మీ పర్సన్ ఫొటోస్ చూసుకోవడం, చాట్స్ చూసుకోవడం, మీ పర్సన్కి మీకు సంబంధించిన ఏమైనా ఉంటే అవి అవి రీల్స్ కానీ వీడియోస్ కానీ అలాంటివి చూసుకుంటూ మీ పర్సన్ గురించి ఆలోచించుకుంటూ ఉన్నారు. సో కొంతమందికి థర్డ్ పర్సన్ అని చెప్పాను కదా, సో లేడీ కనిపిస్తున్నారు. ఇక్కడ లేడీ ఒకరు కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్ని, మీకు విడగొట్టడానికి మధ్యలో ఒక లేడీ అయితే కనిపిస్తున్నారు. థర్డ్ పార్టీ రొమాంటిక్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు. అలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఎవరైనా సరే అక్కో చెల్లో ఎవరో థర్డ్ పార్టీ లేడీ పర్సన్ అయితే మీ పర్సన్ని కంట్రోల్ చేస్తూ ఉన్నారు, లేదా మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉన్నారు. ఈ రిలేషన్లకు ఒక లేడీ అనే వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉన్నారు అనమాట. సో వాళ్ళ వల్ల మీకు సెపరేషన్ అనేది వచ్చింది. మీరు వెళ్ళాలంటే భయపడుతున్నారు ఒక స్టెప్, మీ పర్సన్ కూడా భయపడుతున్నారు వాళ్ళకి, వాళ్ళ కంట్రోల్ ఒక లేడీ కంట్రోల్ అయితే ఉన్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ, ఓకేనా. సో ఇక్కడ వీడియోస్ కనిపిస్తున్నారండి, వీడియోస్ ఉన్నారు. అండ్ మ్యారేజ్ అయిపోయి కూడా విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే హస్బెండ్కి దూరంగా డైవర్స్ తీసుకోకుండానే హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. సో అలా అయితే కనిపిస్తుంది. సో మీరు కూడా ఏంటంటే ఇప్పుడు స్ట్రిక్ట్గా అయ్యారండి. నేను ఇంకా ఈ పర్సన్ ఎలా అయినా కంట్రోల్లో కరెక్ట్గా ఈ పర్సన్ ఉంటేనే నా నా లైఫ్లో ఉండు, లేకపోతే నాకు అవసరం లేదు. ఎన్నిసార్లు నేనే ఎఫర్ట్స్ పెట్టాలి, ఎన్నిసార్లు నేనే నీకు నీకు బాధ్యత లేదా, నీకు ఇంట్రెస్ట్ లేదా, నీకు ఇష్టం లేదా, ఎన్నిసార్లు నేనే ఎఫర్ట్స్ పెడుతూ ఉండాలి అని చెప్పేసి మీకు కూడా అనిపిస్తూ ఉంది. సో ఈ పర్సన్ అయితే మీరు ఇలా అయితేనే ఉండు రిలేషన్లో, లేకపోతే లేదని చెప్పాలని అనుకుంటున్నారు. కొంతమందికి చెప్పి కూడా ఉండొచ్చు మీరు. సో ఒక బార్డర్ అనేది గీసుకుని గీసారు, సో ఇలానే ఉండాలి అని. సో చాలా స్ట్రిక్ట్గా అయితే కనిపిస్తున్నారండి మీరు. మీ పర్సన్ వస్తే కొన్ని అడగాలని ఉంది మీకు. మీ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేసినా, మీ పర్సన్ మీతో మాట్లాడినా సరే మీకు మీకు కొన్ని ప్రశ్నలు అయితే ఉన్నాయి. సో ఏమనుకుంటున్నావు, ఈ రిలేషన్ ఏం చేద్దాం అనుకుంటున్నావు అనేది కొన్ని ప్రశ్నలు అయితే మీకు ఉన్నాయి, మీరు అడగాలనుకుంటున్నారు. కొంతమంది టీచర్స్ కనిపిస్తున్నారు, టీచర్స్, లాయర్స్ ఇలాంటి వాళ్ళు కనిపిస్తున్నారు అనమాట. సో ఈ రిలేషన్లో మీ పర్సన్కి మీరు మనీ ఇచ్చి ఉండొచ్చు అండి, లేదా మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది. లేదా వాళ్ళు మీరు ఇద్దరు మీరు మీరు ఇవ్వచ్చు, ఒకనొక టైంలో వాళ్ళు ఇవ్వచ్చు, అట్లా బ్యాలెన్స్ కనిపిస్తుంది. ఆ ఇద్దరు టైం అంతా కూడా పాస్ట్లో బాగానే ఉందండి, ఒకరికొకరు టైం ఇచ్చుకోవడం కానీ అంతా బాగానే చేశారు కొంతమంది అయితే. సో మీకు హెల్పింగ్ నేచర్ ఉంది, ఎదుటి వారికి కూడా మంచిగా హెల్ప్ చేస్తారు ట్రస్టులు కానీ అలాంటి హెల్పింగ్ నేచర్ కూడా ఉంది మీకు. సో ప్రస్తుతానికి మీరు యాక్షన్ అనేది తీసుకోకుండా సైలెంట్గా ఉన్నారండి. చూద్దాం ఏమవుతుందో. కొంత బ్రేక్ తీసుకొని మళ్ళీ యాక్షన్ స్టార్ట్ చేద్దాం, ఈలో మీ మీ పర్సన్ ఏమైనా వస్తారేమోనని వెయిట్ చేస్తున్నారండి. ఎందుకంటే మీరు అలసిపోయి ఉన్నారు, అలసిపోయి ఎందుకంటే మీకు దారులు కూడా లేవు. సో అలసిపోయి మీరు ఇంకా సైలెంట్ అయిపోయారనమాట. సో బర్డెన్గా ఉంది మీకు అంతా, ఎందుకంటే మీ ఫ్యామిలీ పరంగా మనశ్శాంతి లేదు, ఇంట్లో మనశ్శాంతి లేదు, రిలేషన్లో మనశ్శాంతి లేదు, ఆఫీస్లో మనశ్శాంతి లేదు. అట్లా మనశ్శాంతి లేకుండా బర్డెన్గా ఉన్నాయి. మీకు మనీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఇంట్లో గొడవలు అయి ఉండొచ్చు, ఈ రిలేషన్ పరంగా అన్ని విధాలుగా ఏంటంటే మీకు చాలా కష్టంగా అనిపిస్తుంది, చాలా బర్డెన్గా ఉంది. గడుస్తున్న రోజులన్నీ కూడా చాలా కష్టంగా భరిస్తున్నారు మీరు. సో ఏదో ఒక రోజు మంచి రోజు రాకపోతుందా అన్నట్టుగా మీరు రోజుల్ని వెల్లదీస్తున్నారండి. సో మంచి రోజులు రావాలి, మళ్ళీ రీయూనియన్ అవ్వాలి మాకు రిలేషన్లో, సో ఈ ఈ మనీ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా పోవాలి అని ప్రతిరోజు కూడా మీరు అనుకుంటూనే ఆ రోజును గడుపుతున్నారు. సో చాలా బర్డెన్ని భరిస్తున్నారు. మీకు చాలా బర్డెన్గా ఉన్నాయి సిచ్యువేషన్స్. మీ పర్సన్ మీరు లేకపోవడం, మీ మీ లైఫ్లో మీ పర్సన్ లేకపోవడం వల్ల మీకు చాలా భారంగా ఉంది. సో కొంతమంది హయ్యర్ స్టడీస్కి యూఎస్ఏ అలా వెళ్ళాలనుకుంటున్నారు మీరు కానీ, ఒక పెద్దవాళ్ళైతే మీ పిల్లలు కానీ. సో మీరు కానీ స్టడీ పరంగా కానీ జాబ్ పరంగా కానీ ఆ అవతల దేశాలకి వెళ్ళాలని అయితే ఆశతో ఉన్నారు, వెళ్ళాలనుకుంటున్నారు కూడా. సో కొంతమంది వెళ్తారు కూడా. సో మీ రిలేషన్లో ఎలా మీకు అర్థం కావట్లేదు, ఎలా ముందుకు వెళ్ళాలి అని ఆ డైలమాలో ఉన్నారండి. ఏ ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు. కొంతమంది ఏదైనా వర్క్ స్టార్ట్ చేస్తుంటే స్టార్టింగ్లోనే మీకు ఇబ్బందులు అనేవి వస్తున్నాయి. బట్ ఒకవేళ రిలేషన్ స్టార్టింగ్లోనైతే స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఇలా ఉంది మీకు రిలేషన్, ఇలా అప్ అండ్ డౌన్ లాగా ఉంది. సో ఏం అర్థం కావట్లేదు మీకు సిచ్యువేషన్ అప్ అండ్ డౌన్. కొన్ని టైమ్స్ బాగుంటే కొన్ని టైమ్స్ బాగోట్లేదు. సో అలా అనిపిస్తుంది మీకు ఈ రిలేషను రిలేషన్ కానీ మీ లైఫ్ కానీ అలా ఉంది. సో బీ పాజిటివ్ అండి. మీరు కష్టపడి బాగా వర్క్ చేసుకుంటూ సెల్ఫ్ లవ్ చేసుకుంటూ ఉంటే మీరు ఖచ్చితంగా ముందుకెళ్తారు, ఖచ్చితంగా సాధిస్తారు. ఓకేనా? Be positive. So sacrifice చేశారండి మీ పర్సన్ని. కొంతమంది మీరు సాక్రిఫైస్ చేసి ఉండొచ్చు, మీ మీ ఫ్యామిలీ గురించి కానీ సాక్రిఫైస్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని సాక్రిఫైస్ చేసి ఉండొచ్చు వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించి. సో ఇప్పుడైతే మీ పర్సన్ని మీరు ఒకవేళ తిట్టుకున్నా చేసినా ఇప్పుడైతే మీ పర్సన్ గురించి మీరు పాజిటివ్గా అయితే ఆలోచిస్తున్నారు, కానీ ప్రస్తుతానికి స్టక్ అయితే ఉన్నారండి. ఏం నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఇక్కడ కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, అంటే మీ పర్సన్ని మీరు కొన్ని వీక్స్లోనో వీక్స్లో ఒక అంటే మంత్లో టూ వీక్స్ ఒకసారో, వన్ వీక్ ఒకసారో, ఫోర్ వీక్స్ ఒకసారో, టూ మంత్స్కి ఒకసారో అట్లా కలుస్తూ ఉంటారనమాట. ఎప్పుడూ కలిసే వాళ్ళగా అనిపించట్లేదు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉంది. మీ పర్సన్ మీరు లాంగ్గా దూరంలో ఉన్న దగ్గరలో ఉన్న ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. మీరు కలవడం అనేది రేర్గా కలుస్తూ ఉంటారు, ఎక్కువగా కూడా కలవలేరు అనమాట. బిజీ టైం కానీ కలిసే వీళ్ళ అవకాశం కానీ లేకుండా ఉండడం వల్ల. So extra marital relatives relations కనిపిస్తున్నాయి. సో ఈ పర్సన్ మిమ్మల్ని తప్పించుకొని తిరిగారండి. మీరు ఎంత క్వశ్చన్ చేస్తున్నా, మీరు ఎంత అడిగినా మీకు ఆన్సర్ చెప్పకుండా తప్పించుకొని తప్పించుకొని తిరిగారు. సో అలాంటివైతే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో మీ దగ్గర మనీ కూడా ఈ పర్సన్ తీసుకొని ఉండొచ్చు. అంటే తప్పించుకొని తిరిగారు, సమాధానం ఇవ్వకుండా అలాంటివి పనులు అయితే చేశారండి. విసిగించారు మిమ్మల్ని బాగా. మీరు మెసేజ్ చేస్తున్న ఆన్లైన్కి వచ్చి మీ మెసేజ్ చూసి వెళ్ళిపోవడం, మీకు రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోవడం, మీకు ఆన్లైన్ అటెండ్ చేయకపోవడం, కావాలని అవాయిడ్ చేసి కావాలని అవాయిడ్ చేస్తున్నారు కొంతమంది.
మీరు అంటే ఈ మనీ ఎర్నింగ్ మీద ఫోకస్ పెట్టారండి, మీకు అవసరం. సో మనీ గురించి మనీ మీద ఫోకస్ పెట్టారు. సో రైట్ టైం కోసం చూస్తున్నారండి. అంతా సెట్ అవ్వాలి, జాబ్ కానీ స్టడీ కానీ రిలేషన్ కానీ అంతా మంచిగా జరగాలని హోప్తో ఉన్నారు. అంతా ఏదన్నా సరే కొత్తగా ఏదన్నా కోచింగ్ నేర్చుకోవడం కానీ అలాంటివి అయితే ట్రై చేస్తున్నారండి. సో అంతా బాగానే ఉంది, లక్ కూడా కలిసి వస్తుంది. సో ఫుడ్ లవర్ కనిపిస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు మీరు తప్పులు అనేది మీ నాలో కూడా తప్పు ఉండొచ్చులే, తనలో కూడా తప్పు ఉండొచ్చు అని మీరు కూడా మీ తప్పుల్ని ఒప్పుకోవడము, నా తప్పులు కూడా కొన్ని ఉన్నాయి అని మనసు మార్చుకోవడము. మీ పర్సన్ ఏంటంటే మీరు మీ పర్సన్ ఇప్పుడు హ్యాపీగా మీరు మీ పర్సన్ కలిసి ఉంటే మీకు విష్ఫుల్మెంట్ అదే. ఎప్పుడైతే మీ పర్సన్ మీకు దగ్గరగా ఉంటారో మీకు అన్నీ ఉన్నట్టుగా అనిపిస్తుంది. సో అందుకే మీ పర్సన్ని మీరు కావాలనుకుంటున్నారు. సో మూవ్ ఆన్ అయిపోవడం చాలా కష్టంగా ఉందండి. కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. So money problems, health problems కనిపిస్తున్నాయండి కొంతమందికి. సో మీ పర్సన్ మీద మీరు ఫోకస్ చేసి ఉన్నారు. మీ పర్సన్ లేకపోవడంతో మీరు ఏడుస్తున్నారు. చాలా అంటే చాలా ప్రేమగా చూసుకున్నారండి మీ పర్సన్ని. మీ పర్సన్ మీకు టైం ఇచ్చినా, టైం అయిపోయినా, ఇలా ఇగ్నోర్ చేసినా, సో ఏం చేసినా సరే మీ మీ పర్సన్ మీ పర్సన్ గురించి మీరు మిగతా వాళ్ళని కూడా అవాయిడ్ చేస్తున్నారనమాట. అంటే వేరే వాళ్ళు మీకు ప్రపోజ్ చేసినా, లేకపోతే ఏమన్నా మంచి వాళ్ళు అంటే మీకు ప్రపోజల్స్ లాంటివి వచ్చినా మీరు పట్టించుకోవట్లేదు, వాళ్ళని అవాయిడ్ చేస్తున్నారు. మీ పర్సన్ గురించి మీరు కొంతమందిని అవాయిడ్ కూడా చేస్తూ ఉండొచ్చు, మీ పర్సన్ ప్లేస్లో ఎవరిని తేవడం ఇష్టం లేక. సో ఇక్కడైతే మీ పర్సన్ చాలాసార్లు మిమ్మల్ని అవాయిడ్ చేసి, ఇగ్నోర్ చేసి బాధ పెట్టారు. సో మీ ఫోకస్ మొత్తం ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ person మీదే ఉందండి. మీ పర్సన్ లేకపోవడంతో మీరు చాలా ఏడ్చి కూడా ఉన్నారు మీ పర్సన్ గురించి. ఎంతో ప్రేమగా చూసుకున్నారు మీ పర్సన్ని, చాలా కేరింగ్గా చాలా ప్రేమగా చూసుకున్నారు మీ పర్సన్ని. సో స్టిల్ మీ పర్సన్ గురించి మీరు వెయిట్ అయితే చేస్తున్నారు. ఈ రిలేషన్షిప్లో మీకు ముందుకైతే వెళ్ళాలని ఉంది. సో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారో కూడా చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది? మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ను ఊహించుకోండి. చాలామందికి డిసెంబర్ నెలలో మీ పర్సన్ వచ్చేసి ఉంటారండి కాంటాక్ట్లోకి. సో ఒకవేళ డిసెంబర్ కాకపోతే జనవరిలో కూడా వచ్చే అవకాశం ఉంది. సో మీ పర్సన్ అయితే మనీ ఎక్కువగా ఖర్చు పెట్టే పర్సన్ కాదండి. అంటే మీకు పెద్దగా మనీ ఇచ్చే పర్సన్ లాగా అనిపించట్లేదు. కొంతమందికి ఇచ్చి ఉండొచ్చు, కానీ కొంతమందికి అయితే తీసుకోవడమే కానీ ఇచ్చే అలవాట్లేదు. సో ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఖర్చు పెట్టరు అనమాట. కొంచెం అట్లా ఉంటారనమాట, ఖర్చు పెట్టకుండా.
వాళ్ళకి మనీ అంటే చాలా ఇష్టం, మనీ ఎర్న్ చేస్తూ ఉంటారు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి ఇక్కడ, ఇందాక కూడా వచ్చింది కార్డు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి వాళ్ళ ఫ్యామిలీ చెప్పింది విని ఎవరో ఒకరు థర్డ్ పర్సన్ని వెనకేసుకోవచ్చి, అంటే వాళ్ళ వాళ్ళ సైడ్ మీ వైపు లేకుండా వాళ్ళ వైపు మాట్లాడి సో మిమ్మల్ని అయితే చాలా బాధ పెట్టారండి. మాటలతోనే మిమ్మల్ని చాలా అంటే చాలా గాయపరిచారు వాళ్ళు. త్రీ ఆఫ్ స్వర్డ్స్ అంటే చాలా అంటే చాలా బాధ అనమాట. చాలా హర్ట్ చేశారండి మిమ్మల్ని, మాటలతోనే హర్ట్ చేశారనమాట వాళ్ళు. హర్ట్ చేశారు, వాళ్ళ బిహేవియర్తో హర్ట్ చేశారు, వాళ్ళ మాటలతో హర్ట్ చేశారు. కొంతమంది అబ్యూజ్ లాంగ్వేజ్ కూడా వాడి మిమ్మల్ని బాధ పెట్టారు. మాటలైతే చాలా తూటాల్లాగా అనేశారు మిమ్మల్ని. మీరు తట్టుకోవడం మీకు చాలా కష్టంగా ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారని, అది కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెడుతున్నారు, బాధ పెట్టారు కూడా. ఎంత బాధ పెట్టినా తప్పు తనదేం లేదన్నట్టు మాట్లాడతారు ఈ పర్సన్. సో తనదేం లేదు, మీదే తప్పు అన్నట్టు మాట్లాడతారు. సో తనకి ఏంటంటే తనకి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. సో మీరు కూడా మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయడము, మళ్ళీ తిరిగి తను రాగానే తన తప్పులేం పట్టించుకోకుండా అలా చేస్తూ ఉంటారు. సో మీ పర్సన్ అయితే మీతో హ్యాపీనెస్ అనేది కోరుకుంటున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కానీ వాళ్ళని కంట్రోల్ చేసే ఒక లేడీ వల్ల వాళ్ళు రాలేకపోతున్నారు, వాళ్ళు భయపడుతున్నారు. ఒక ఒక కొంతమంది మీకు కూడా భయపడుతున్నారండి, ఎందుకంటే వాళ్ళు ఇలా హర్ట్ చేశారు కాబట్టి తిరిగి మీ దగ్గరికి రావస్తే మీరు ఏమంటారోనని చెప్పి భయపడుతున్నారండి మీకు. ఓకేనా? చాలా భయపడుతున్నారు మీరు ఏమంటారోనని. ఒకవేళ వాళ్ళ వాళ్ళ అంటే పేరెంట్స్ కానీ అలా ఒక లేడీకి భయపడుతున్నారు, అండ్ కొంతమంది అయితే మీకే భయపడుతున్నారు ఏమంటారోనని. సో ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారు, పన్నెండు రాసుల వాళ్ళు ఉన్నారు. సో మీ రిలేషన్ అయితే కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారండి. ఎండ్ చేయడం మీ పర్సన్కి ఇష్టం లేదు. సో మీరు కావాలి. సో మీ పర్సన్ న్యూ బిగినింగ్ మీతో చేయాలనుకుంటున్నారు. కొంతమంది వర్క్ కూడా న్యూ బిగినింగ్ స్టార్ట్ చేశారండి. వర్క్లో, వాళ్ళ జాబ్లో, వర్క్ పరంగా ఏదైనా సరే ఒక మనీ పరంగా వాళ్ళకి న్యూ బిగినింగ్ అయితే జరిగింది, న్యూ బిగినింగ్ చేశారు వర్క్లో మనీ పరంగా. సో కొంతమంది ఏంటంటే ఈ పర్సన్ మనీ అడగడానికి వస్తారండి మీ దగ్గరికి, మళ్ళీ మనీ అడుగుతారు వచ్చి, అంటే హెల్ప్ అడుగుతారు. సో మీకు మనీ ఇవ్వాల్సి ఉంటే కూడా ఇస్తారు. సో ఈ పర్సన్కి మనీ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. సో అందుకే మనీ ఎర్నింగ్ చేయాలనుకుంటున్నారు. సో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ పర్సన్ చాలా రిగ్రెట్ అవుతున్నారండి మిమ్మల్ని అన్నందుకు. మళ్ళీ ఈ రిలేషన్ని రికవరీ చేసుకోవాలనుకుంటున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీది మీతో ఉన్న బంధాన్ని క్లోజ్గా ఫీల్ అవుతున్నారు, క్లోజ్ బాండింగ్ లాగా. మళ్ళీ మీతో కమిట్మెంట్ ఇవ్వాలి, మళ్ళీ మీతో కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారండి. ఎందుకంటే మీతో వీళ్ళకి చాలా క్లోజ్ బాండింగ్ ఉంది, అది ఎవరితో రావడం లేదు. సో ఈ ఈ రిలేషన్లో ఇంకా గ్రోత్ తీసుకురావాలి అనుకుంటున్నారు. ఒకరైతే ప్రాక్టికల్, ఒకరైతే ఎమోషనల్ అండి. ఒకళ్ళేమో ఏడుస్తూ ఏడుస్తారు, చాలా సెన్సిటివ్. మీ ఇద్దరిలో ఒకళ్ళు సెన్సిటివ్, ఎమోషనల్, అన్నిటికీ ఆలోచిస్తారు, టైం ఇవ్వాలి అని అంత బాగా మాట్లాడతారు. కానీ కొంతమంది అంటే చాలా ప్రాక్టికల్గా ఉంటారు, ఏమవుతుంది అని ఒక రెండు ముక్కలు అలా మాట్లాడేసి అట్లా లైట్గా ఉంటారు అనమాట, ప్రాక్టికల్గా ఉంటారు, వాళ్ళంత ఎమోషనల్ కాదు ఒకళ్ళు. సో గ్రోత్ తీసుకురావాలనుకుంటున్నారు ఈ రిలేషన్లో మీరు, ఓకేనా? చాలా క్లోజ్ బాండింగ్ అండి. మీరు ఎలా ఫీల్ అవుతారంటే, మీరు కానీ మీ పర్సన్ కానీ దేవుని కలిపిన బంధమేమో, అందుకే నేను తన్ని మర్చిపోలేకపోతున్నాను అని అలా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ని మీరు. సో గుడ్ డేస్ అనేవి రాబోతున్నాయి అండి, అలా రావాలని మీ పర్సన్ కూడా అనుకుంటున్నారు. ఎందుకు ఈ రిలేషన్ ఇలా తయారైంది, సో ఇంకనైనా బాగుండాలి మా రిలేషన్ అనేది కోరుకుంటున్నారు మీ పర్సన్. సో మీరు మీతో లైఫ్ టైం ఉండాలనుకుంటున్నారండి వాళ్ళు. వాళ్ళు మిమ్మల్ని వదలాలని అయితే మీ పర్సన్ అనుకోవడం లేదు, ఓకేనా? వాళ్ళకి ఏదైనా మనీ ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళకి ఏదో రకంగా సాల్వ్ అవుతాయండి. వాళ్ళ పేరెంట్స్ ఇవ్వడము ఏదో రకంగా వాళ్ళకి సాల్వ్ అనేది అయితే పరిష్కారం అనేది అవుతుంది, అంత ఇబ్బంది ఏమి ఉండదు, నష్టమైతే రాదు వాళ్ళకి. మనీ పరంగా ఏదో ఒక రకంగా నెట్టుకొస్తారు. కొద్దిగా లేట్ కనిపిస్తుందండి, రావాలనుకుంటున్నారు కానీ కొద్దిగా లేట్ చేస్తున్నారు, బట్ వస్తారు. వీళ్ళకి ఫస్ట్ టైం మిమ్మల్ని చూసినప్పుడు ఎలాంటి ఫీలింగ్, ఎలాంటి ఇష్టం అయితే ఉందో సో అలాంటిది అలాంటి ఫీలింగ్ ఇప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది. ఒకే రకంగా వీళ్ళ ప్రేమ అనేది ఉంటుందండి, చేంజ్ అవ్వదు. సో ఈ పర్సన్కి ఏంటంటే ఉంటే మీతో ఉంటారు, మీరు లేకపోతే ఒంటరిగా ఉంటారు, లోన్లీగా ఉంటారు తప్ప ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వాళ్ళకి వేరే వాళ్ళ ఆలోచనలు అయితే ఏం లేవు. మీ గురించి ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. వీళ్ళు ఎదుటి వారికి గైడెన్స్ ఇచ్చే జాబ్లో ఉండ ఉన్నట్టు ఉండి ఉంటారు కొంతమంది. సో చాలా ఎక్స్పీరియన్స్ దేంట్లో అయినా కొద్దిగా ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారు. అండ్ హెల్పింగ్ నేచర్ కూడా ఉందండి మీ పర్సన్లో కొంతమందికి. ఒక హోప్తో అయితే ఉన్నారు, మీ దగ్గరికి రావాలి అని, మళ్ళీ కలుస్తామని ఒక హోప్తో అయితే ఉన్నారు. సో కొంతమంది ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ వల్ల, ఫ్యామిలీ వల్ల, కొంత ప్రెషర్ వల్ల ఈ రిలేషన్ని మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు. అంటే మిమ్మల్ని వద్దు అనుకొని వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడము, ఇలాంటి ఇలాంటి ఏదైనా గొడవలు జరుగుతాయి అని భయపడి వద్దులే అని ఆగిపోవడము, అలాంటి సాక్రిఫైస్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడ సాక్రిఫైస్ చేశారు కానీ వాళ్ళకి తెలుసు, రియలైజ్ అయ్యారు మీరు ఎంత మంచి పర్సన్, నేను తప్పు చేస్తున్నానని వాళ్ళకి రియలైజ్ అయ్యారు, అది తెలుస్తుంది వాళ్ళకి. సో అంత టెంపరీనేనండి, పర్మనెంట్గా ఏం సాక్రిఫైస్ చేయలేదు, ప్రస్తుతానికి వరకే సాక్రిఫైస్ కనిపిస్తుంది. ఒకవేళ మ్యారేజ్ వాళ్ళైతే ఇంకా వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నా సరే మనసు మీ మీదే ఉంటుంది, మళ్ళీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఎందుకంటే మీ మీద ఇష్టం అయితే ఉంది, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు, వదులుకోవాలంటున్నారు ఇష్టం లేకపోయినా. సో ఈ పర్సన్ కూడా విష్ఫుల్మెంట్ మీరే, మీరుంటే హ్యాపీగా ఉంటారు. స్టిల్ ఈ పర్సన్ మీ గురించి వెయిట్ చేస్తున్నారు. సో వర్క్ పరంగా కూడా వాళ్ళు సక్సెస్ చూస్తున్నారండి. కొత్త ఒక జాబ్ కోసం చూడటము, ఆ ప్రమోషన్ కోసం చూడటము, అలా అయితే వెయిట్ అయితే చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి మంచి జాబ్ పరంగా వాళ్ళకి మంచి అవకాశాలు రాబోతున్నాయి మీ పర్సన్కి. సో వెయిట్ అయితే చేస్తున్నారండి వాళ్ళు. ఏదో ఒక రకంగా మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు, తీసుకెళ్తారు కూడా. ఓకేనా? మీ పర్సన్కి ఏంటంటే డైలమాలో ఉన్నారు ఇప్పుడు ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని. సో ఖచ్చితంగా ఈ రిలేషన్ని ముందుకైతే తీసుకెళ్తారండి. సో చాలా కష్టపడాలి, కష్టపడుతున్నారు కూడా. సో మీ పర్సన్కి మీతో ఎంజాయ్ చేయాలనుంది, సరదాగా గడపాలనుంది. పాస్ట్లో మీరు హ్యాపీగా రెస్టారెంట్లకి అట్లా టూర్లకి ట్రిప్స్కి అలా వెళ్ళుంటే కనుక మళ్ళీ మీతో కలిసి అలా వెళ్ళాలనుంది. ఆ వెళ్ళిన మూమెంట్స్ని గుర్తు చేసుకుంటున్నారు. మీతో జరిగిన రొమాన్స్ ఏదైతే ఉందో ఈ పాస్ట్లో మేము మీతో జరిగిన రొమాన్స్ గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళీ మీతో రొమాన్స్ చేయాలని, మీతో ప్రేమగా గడపాలని వాళ్ళకి అనిపిస్తుంది. సో ఇక్కడ కొంతమంది మీరు మనీ ఇచ్చి ఉండొచ్చండి, వాళ్ళకి అవసరాల్లో మీరు గుర్తొస్తున్నారు. నా పర్సన్ ఉంటే నాకు ఇచ్చేవాళ్ళు కదా, సో సమయానికి కానీ తను కూడా లేదు అనేది, వారు కూడా లేరు అనేది మీ గురించి ఆలోచిస్తున్నారండి. మీకు హెల్పింగ్ నేచర్ ఉందని వాళ్ళకు కూడా తెలుసు. సో వాళ్ళకి చాలా బాధ్యతలు ఉన్నాయండి, వాళ్ళు కూడా చాలా బర్డెన్ని మోస్తున్నారు. ప్రతిరోజు కూడా వాళ్ళు కూడా మంచి రోజులు రావాలి, ఈ బాధలన్నీ పోవాలి అని వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. చాలా బాధ్యతలు ఉన్నాయి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో వీళ్ళే అన్నీ చూసుకోవాలి. సో సిస్టర్స్కి అట్లా మ్యారేజ్ చేయటము, సో అన్ని కొన్ని బాధ్యతలు ఉన్నాయి వీళ్ళకి. కొంతమందికి బాధ్యతలు అనేవి ఉన్నాయి, ఫ్యామిలీని చూసుకోవాలి అండ్ ఈ రిలేషన్లో అన్ని విధాలుగా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. వెయిట్ చేస్తున్నారండి వాళ్ళు కూడా, సాటిస్ఫాక్షన్ లేదు వాళ్ళకి. సో మీ మీదైతే ప్రేమ ఉంది, కేరింగ్ ఉంది. సో మీతో అయితే రీయూనియన్ చేస్తారండి వీళ్ళు. వెళ్ళిపోయారు కానీ కొంతమంది స్పిరిచువల్గా అంటే దైవభక్తి ఎక్కువ, సో అటువైపు కూడా ఇష్టం ఉంది. సో కొంతమంది అట్లా దేవుని వైపు బాగా ఇష్టం ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో కొంతమంది ఎస్కేప్ అయితే అయ్యారండి, మిమ్మల్ని బాధ పెట్టి పాస్ట్లో ఎస్కేప్ అయ్యారు, ఎస్కేప్ అయ్యి ఈ సపరేషన్ అనేది తెచ్చారు. బట్ ఇంకా ఏంటంటే ఎంత వెళ్ళిపోయినా సరే వాళ్ళు మిమ్మల్ని వదులుకోవాలనుకున్నా సరే వదులుకోలేకపోతున్నారు. మీతో మీకు మ్యారేజ్ అయ్యి ఉంటే మళ్ళీ మీతో మీ మీ పిల్లలతో కలిసి హ్యాపీగా ఉండాలన్నది, మ్యారీడ్ వాళ్ళైతే తిరిగి మీ దగ్గరికి వచ్చేయాలనుంది, హ్యాపీగా ఉండాలనుంది. అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ చేసుకోవాలనుంది, ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా సరే మీ దగ్గరికి రావాలనుంది. సో మీ దగ్గరికి మీకే వచ్చి ప్రపోజ్ చేయాలనుంది, మీతో ప్రేమగా ఉండాలనుంది. ఓకేనా? ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే రావాలనుందండి. సో వస్తారో లేదో చూద్దాం. మీరు ఎంత ఆలోచిస్తున్నారో వాళ్ళు మీ గురించి అంతే ఆలోచిస్తున్నారు. సో యాక్షన్ తీసుకుంటారో లేదో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారా, మా వ్యూవర్స్తో రీయూనియన్ చేస్తారా?
ఎగ్జాక్ట్లీ వస్తారండి. కొంతమందికి కోర్టు కేసులు నడుస్తున్నాయి. సో ఫలితం మంచిగానే రాబోతుంది, క్లెయిమ్ చేసుకోండి. కోర్టు కేసులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో మీకైతే న్యాయం చేయాలనుకుంటున్నారు మీ పర్సన్, వస్తారండి, యాక్షన్ తీసుకుంటారు. డిసెంబర్లో కానీ జనవరిలో కానీ కొంతమందికి చాలామందికి రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఓకేనా? నాకు నేను రీడింగ్ చెప్పిన వాళ్ళకి కొంతమందికి కూడా చాలామందికి అంటే కొంతమందికి చెప్పాను. సో వాళ్ళకి రీయూనియన్ అయితే అయ్యింది డిసెంబర్లో. మీకు కూడా డిసెంబర్లో నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా నా రీడింగ్ చూసే వాళ్ళకి డిసెంబర్లో అవుతుందని. ఎవరికైనా మీ పర్సన్ డిసెంబర్లో కాంటాక్ట్ అయితే కనుక క్లెయిమ్ అంటే కామెంట్లో చెప్పండి వచ్చారు అని. సో రాకపోతే కనుక ఇంకా డిసెంబర్లో జనవరి టైం ఉంది కాబట్టి డిసెంబర్లో అండ్ ఎండింగ్లో అండ్ జనవరిలో మీ పర్సన్స్ మీ దగ్గరకు వచ్చి కాంటాక్ట్లోకి వచ్చే అవకాశం ఉంది. ఓకేనా? రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకున్న చేసుకుంటే కనుక thank you so much. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? అండ్ త్రితారా మంత్రి వినండి వినండి చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. Thank you అండి, thank you very much. So like చేయండి, కామెంట్ చేయండి, కామెంట్లో త్రిబుల్ వన్ అని కామెంట్లో కామెంట్ పెట్టండి. ఓకేనా? Thank you so much.